Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. మనం చాలాసార్లు వార్తలు నేను చాలాసార్లు చెప్పాను, మీరు గల్ఫ్ దేశాల్లో ఏ దేశంలో ఉన్నా సరే ఆ దేశాన్ని అవమానించే విధంగా పోస్టులు పెట్టకూడదు. ఆ దేశాన్ని అవమానించే విధంగా ఎటువంటి అప్డేట్స్ కూడా మీరు షేర్ చేయడం కానీ చేయకూడదు. సో అయితే చూడండి, కువైట్లో రీసెంట్గా జరిగింది, ఒక అతనికి ఐదు వేల దినార్లు కువైట్ క్రిమినల్ కోర్టు ఫైన్ వేసింది. అతను దేశం యొక్క అంతర్గత పరిస్థితుల్ని అవమానించే విధంగా, అంటే దేశాన్ని అవమానించే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. నెక్స్ట్ దేశం యొక్క ఆర్థిక పరిస్థితిపై దేశం యొక్క ఆర్థిక పరిస్థితిపై అనుమానం వచ్చే విధంగా తన పోస్టులు పెట్టడం వలన, అవమానించే విధ విధంగా అవమానించే విధంగా పోస్టులు పెట్టడం వలన అతనికి క్రిమినల్ కోర్టు ఐదు వేల దినార్లు ఫైన్ వేసింది. సో కువైట్లో జరిగింది కదా, ఇది కువైట్లో జరిగింది కదా మనకెందుకు అనుకుంటున్నారా మిగిలిన దేశాల్లో ఉన్నవారు? సో ఏ దేశంలోనైనా సరే, మీరు గల్ఫ్లో ఉన్నారా, ఏ దేశంలో ఉన్నా సరే ఆ దేశం యొక్క రాచరిక వ్యవస్థ కోసం కానీ, రాజు కోసం కానీ, నెక్స్ట్ ఈ మిలిటరీ వ్యవస్థ కోసం కానీ, పోలీస్ వ్యవస్థ కోసం కానీ, గవర్నమెంట్ సర్వీస్ కోసం కానీ భావ ప్రకటన, మీకు భావ ప్రకటన చేసే అధికారం విదేశీయులకి, పరదేశీయులకి, ఎక్స్పర్ట్స్కి ఎవ్వరికీ కూడా భావ ప్రకటన చేసే అధికారం లేదు. భావ ప్రకటన చేసే అధికారం బయట దేశాల్లో వదిలే స్వదేశాలు కూడా మ్యాక్సిమం ఉండదు. సో రాజు ఎటువంటి పార్లమెంట్లో ఏది ఆమోదిస్తే అదే లీగల్, ఏది కాదంటే అది ఇల్లీగల్. ఇదే లెక్క గల్ఫ్ దేశాల్లో. సో నేను గల్ఫ్లో చాలాసార్లు మీకు వీడియోలో తెలియజేశానండి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చే చేస్తే లీగల్ ఇల్లీగల్ అని చెప్పి మరొకసారి మర్చుకొని చెప్తాను వినండి. ఒకటి, రాచరిక వ్యవస్థ కోసం కానీ, రాచరిక పరిపాలన కోసం కానీ, దేశ యొక్క ఆర్థిక పరిస్థితిపై కానీ ఎటువంటి కామెంట్లు పోస్టులు చేయకూడదు, పోస్టులు పెట్టకూడదు అనమాట. నెక్స్ట్, సోషల్ మీడియాలో అవతల వ్యక్తి ప్రమేయం లేకుండా వీడియోలు, ఫోటోలు షేర్ చేసినా సరే అది కూడా ఇల్లీగల్ అవుతుంది. తర్వాత పబ్లిక్ రోడ్ల పైన, పబ్లిక్గా రోడ్ల పైన ఉమ్ము వేయడం కూడా అది ఇల్లీగలే. సో తర్వాత డ్రైవ్ చేస్తూ చెత్త బయటకు పడేసినా కూడా ఇల్లీగలే. నెక్స్ట్ లైసెన్స్ లేకుండా వీసాల వ్యాపారం చేసిన, చీటీలు చీటీలు అయితే ఇల్లీగలే అండి, చీటీలు వ్యాపారం చేసిన, నెక్స్ట్ వ్యభిచారం చేసిన, గ్యాంబ్లింగ్, ప్యాకాట్ లాంటివి ఆడుతున్నా ఇవన్నీ ఇల్లీగల్సే. సో తర్వాత దొంగతనం ఇల్లీగల్. తర్వాత వైట్ సారా, సారా కాస్తారు కదా అని కొందరు, సో నాకు తెలియని కూడా కాస్తారు, చాలా చాలా వార్తలు చాలా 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 చెప్పాను నేను. సారా కాస్తున్నా ఇది ఇల్లీగలే. సో తర్వాత మీ పతాకా పైన సిమ్ కార్డు తీసి వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ, మీ పతాకా పైన వేరే వాళ్ళు డబ్బులు సెండ్ చేయడం కానీ, ఇవన్నీ ప్రమాదాలు దారితీసేవి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, అన్నిటికన్నా ముఖ్యమైనది, మీరుండేది ఇస్లాం దేశం, గల్ఫ్ దేశం అంటే ఇస్లాం కంట్రీ. సో ఇస్లాం దేశంలో ఉంటూ ఇస్లాంకి వ్యతిరేకంగా కొందరు మిత్రులు మాట్లాడతారు. ఇస్లాం దేశంలో ఉంటూ ఇస్లాంకి వ్యతిరేకంగా కొందరు పోస్టులు పెట్టడం కానీ మాటలు కానీ మాట్లాడుతుంటారు, టంగ్ స్లిప్ అయి మాట్లాడుతుంటారు. ఇది చాలా ప్రమాదకరమైన చర్య. ఇస్లాం దేశంలో ఉండి ఇస్లాంకి వ్యతిరేకంగా మాట్లాడడం చాలా ప్రమాదకరం, పోస్టులు పెట్టడం కూడా చాలా ప్రమాదకరం. సో తర్వాత ఏ చలిమంటలు పబ్లిక్గా ప్లేస్లో చలిమంటలు వేసుకోవడం కూడా ఇది ఇల్లీగల్. ఇటువంటివి ఇల్లీగల్ పనులు ఇంకా చాలా ఉన్నాయండి. చెప్ప మళ్ళీ చెప్పమని చెప్పి ఎవరు కామెంట్ పెట్టండి. సో మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను ఇల్లీగల్ పనుల కోసం. సో గైస్, మా దేశంలో ఉండి మా దేశాన్ని అవమానిస్తే క్షమించేది లేదు, అది ఏ దేశంలో ఉన్నా సరే, గల్ఫ్లో ఏ దేశంలో ఉన్నా సరే. సో ఇది రాచరికమైన వ్యవస్థ, రాచరికమైన పరిపాలన జరిగే దేశాలు ఇవి గల్ఫ్ దేశాలు. ఇప్పటికీ రాచరిక పరిపాలనలో ఉన్నాయి. అందువల్ల రాజు ఏది పెడితే అదే చట్టం, ఏది కాదంటే అది చట్టం కాదు. సో అందువల్ల గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళు మనందరూ అజ్నబీసు పొరపాటును కూడా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కోసం కానీ, నెక్స్ట్ దేశం యొక్క అంతర్గత పరిపాలన విషయం కోసం కానీ పోస్టులు పెట్టకూడదు, ఎటువంటి డిబేట్లు పెట్టకూడదు. ఏ డిబేట్లు కానీ చర్చ పబ్లిక్గా చర్చించడం కూడా చాలా ప్రమాదకరం. ఓకేనా గైస్, నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.